హాయ్! హలో! ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తు మస్తున్నా. ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకి మీరేం చేశారండి? నేనైతే ఇవాళ ఎర్ర తోటకూర వండేసాననమాట. మా ఆయనైతే జీరో టైంలో ఆకుకూరలైతే తీసుకొచ్చి వండమని చెప్తారు. ఆకుకూరలకి ఎంత టైం పడుతుందండి. అండ్ దాన్ని నీట్‌గా చేయాలి. ఫస్ట్ దాన్ని పురుగులు లేకుండా ఏమైనా చెత్త ఉంటే తీయాలి. అంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుంది. నెక్స్ట్ దాన్ని మంచిగా కడగాలి. ఎందుకంటే మట్టిలో నుంచి తీస్తారు కాబట్టి 3, 4 సార్లు వాష్ చేస్తే కానీ అందులో ఉన్న మట్టి మాత్రం బయటకు రాదు. ఎందుకంటే అది మొత్తం పౌడర్ లాగా ఉంటుంది కదా! సో, ఇంకా దాన్నంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా! అండ్ తోటకూర ఉడకాలంటే కూడా అది మొత్తం వాటిలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇదంతా ఏమీ ఆలోచించకుండా మా ఆయనైతే 1 గంటకు తీసుకొచ్చి నా చేతిలో తోటకూర పెట్టి తొందరగా వండేసేయి అని చెప్పారు. ఇంక ఏం చేస్తాము, తప్పదు కదా! చకచకా కట్ చేసేసి వండేసాననమాట. అప్పటికి 2 అయ్యింది. నా పిల్లలు 12కే వచ్చేస్తారు. లేట్ అయిపోయింది. యాక్చువల్‌గా ఏంటంటే వండడానికి కూరగాయలు ఏం లేవన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇవాళ బయటికి గాడి వెళ్తుంది కదండి, అంటే కూరగాయలు తీసుకురావడానికి రోజు బయటకు ఒక గాడి వెళ్తుంది అనమాట. ఆ గాడి పంక్చర్ అయిందంట. ఇంకా కూరగాయలు రావడం లేట్ అయింది. దానివల్ల ఇవాళ కూరగాయలు కూడా కూర వండడం కూడా లేట్ అయిందనమాట. అలా మా ఆయన జీరో టైంలో తీసుకురావడము, నేను ఇలా చకచకా వండడము స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఏం చేశానంటే నార్మల్గా నేనేంటంటే పోపేసిన తర్వాత అందులో తోటకూర వేసి ఫ్రై చేస్తాను. కానీ ఈసారి అలా కాకుండా ఫస్టే తోటకూర జస్ట్ ఓన్లీ తోటకూర కడిగేసి దాన్ని ఒక దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఉప్పు వేసి ఉడకబెట్టాను అనమాట. అలా అయితే చక్కగా ఉడుకుతుంది కదా. తర్వాత ఇంకా పోపేసాను. తోటకూరకి ఏంటంటే ఎల్లిపాయలు బాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మన పచ్చ ఆకుకూరలోనైనా ఈ ఎర్ర ఆకు తోటకూరలోనైనా సరే ఎల్లిపాయలు నేనైతే ఎక్కువనే వేస్తాను అనమాట. దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది ఆ తోటకూరకి. అట్లా ఇంకా ఫస్టే ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఫ్రై చేసి అందులో కొంచెం ఎల్లిపాయలు కచ్చాపచ్చ దంచుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఇంకా తోటకూర వేసేసాను. ఖతం అయిపోతుంది, తొందరగా అయిపోయింది కర్రీ కూడా. అండ్ ఇవాళ ఒక వండర్ జరిగిందండి. ఏమైందంటే నా చిన్న చిట్టి తల్లికి, అదేనండి ఆరాధ్య గాడికి ఇంగ్లీష్లో బైకి బై వచ్చాయన్నమాట. ఇవాళ డిక్టేషన్ ఉండే క్లాస్లో నేను నైట్ చక్కగా ప్రిపేర్ చేసి పంపించాను. ఇందులో వింతేముంది అని మీరు అనుకోవచ్చు. బేసిక్గా ఏంటంటే ఆరాధ్య హ్యాండ్ రైటింగ్ అస్సలు బాగుండదు, కోడి గెలికినట్టుగా గెలుకుతుంది. బాగానే చదువుతుంది కానీ హ్యాండ్ రైటింగ్ బాగుండదు. ఆద్యది ఏంటంటే హ్యాండ్ రైటింగ్ చాలా నీట్గా రాస్తుంది. అట్లా ఇంకా ఇవాళ ఏమైందంటే ఆర్యకేమో బైకి బై వచ్చాయి, ఆద్యకేమో 2 మార్క్స్ తక్కువ వచ్చాయి అనమాట. ఇంకా దాని గురించి గొడవ.